ఈరోజు రాంపల్లి గ్రామంలో మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎన్నికల ప్రచారంలో ఈరోజు మన గ్రామానికి వచ్చాం. గతంలో ఒకసారి ఐదు సంవత్సరాలు పనిచేసినప్పుడు ఈ గ్రామానికి కానీ మర్రిపాడు మండలానికి కానీ అనేక అభివృద్ధి కార్యక్రమం చేసి పెట్టి పది సంవత్సరాలు వేరే ప్రాంతానికి వెళ్ళినా ఈరోజు మళ్ళీ ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రతినిధిగా ఉండడానికి మీ దగ్గరకు వచ్చాను. ఈనాడు ఒక మహాశక్తి కూటమి ఉంది. ఆ మహాశక్తి కూటమే మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జరుగుతూ ఉంది. మిమ్మల్ని అందరినీ మేము ఈనాడు కోరుకునేది, ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గడిచిన ఐదు సంవత్సరాలు ఎన్నికలు జరిగాయి. ఐదు సంవత్సరాల క్రితం పూర్తిగా విధ్వంసకర పాలన జరిగింది. మరి దుర్మార్గులైనటువంటి వ్యక్తులు పరిపాలించారు. ఏమాత్రం ఒక్క వర్గానికి కూడా మేలు చేయలేదు. దళితులు కానీ, గిరిజనులు కానీ, బీసీలు కానీ, బలహీన వర్గాలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ అందరికీ ఇబ్బందికరమైన పరిస్థితులే, అందరినీ ఇబ్బంది పెట్టిన పరిస్థితులే. కాబట్టి ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి. మీరందరూ ఆలోచించండి, మంచి ఆలోచన చేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుంటుంది. ఒకటి పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రెండవది మీ అసెంబ్లీ అభ్యర్థిగా గతంలో కూడా మీకు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశాను. మరి రెండవ గుర్తు సైకిల్ గుర్తు నాది. మీరు దయచేసి అందరికి కూడా రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి. ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కలిసిన అభ్యర్థిగా మేము ఉన్నాం ఈరోజు. మీరందరూ కూడా మంచి మనసు చేసుకుని తెలుగుదేశం పార్టీని గెలిపించి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీకు సేవ చేసేటువంటి ఒక మంచి అవకాశం మా ఇద్దరికీ ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
నేను ఎలక్షన్ చేయకపోతే నేను మన ఊరికి ఆయనకి ద్రోహం చేసిన అవుతాను. నేను గతంలో నేను గతంలో ఇక్కడ మీ అందరికీ గ్రామానికి కానీ వ్యక్తిగతంగా కానీ ఎవరికి ఏం పని చేసినానో మళ్ళా కూడా ఈ రోజు నుంచి నేను అదే అందుబాటులో ఉంటాను. నాకు ఇప్పటికే లేట్ అయింది. ఈ లేట్ అయిన దానికి నన్ను దయచేసి క్షమించండి. నేను ఈ రోజు రాత్రి నుంచి కానీ రేపు ఉదయం నుంచి కానీ మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఇంటింటికి వస్తాను, అందరితో మాట్లాడతాను. మనకు అండగా రామనాథ్ ఉంటాడు. మీకందరికీ నేను భరోసా ఇచ్చి నా చేతనైన పని ఏ పనైనా నేను ప్రయత్నం చేస్తాను. ఎక్కడ ఇంతకుముందు లాగానే గతంలో నేను కానీ మా కుటుంబం కానీ మీకేమైనా చేసుంటే అది గుర్తించండి. భవిష్యత్తులో కూడా నేను అదే విధంగా ఉంటాను. మీ అందరినీ నెత్తిరేసుకొని గతంలో ఎలా పనిచేసినాను అలాగే పనిచేస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. పెద్ద ఆయన ముందు ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడటం బాగుండదు. అందరూ దయచేసి ఇది గమనించండి, అందరికీ చెప్పండి. నేను రాత్రి నుంచి ఇక్కడే ఉంటా.